అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మార్గశిర మాసపు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవి మహిమను తెలిపేటువంటి ఒక చిన్న కథను తెలుసుకుందాం. కళింగ దేశంలో నివసించే ఒక బ్రాహ్మణ యువకుడికి సుశీల అని కుమార్తె ఉండేది. ఆ సుశీల బాల్యంలో తల్లిని పోగొట్టుకుంది. కుమార్తె కొరకు అతను మళ్ళా వివాహం చేసుకున్నారు. కొంతకాలానికి ఆమెకు ఒక కుమారుడు జన్మించాడు. ఈ సవతి తల్లి తన కుమారుణ్ణి ఆడించమని సుశీలకు చిన్న బెల్లం ముక్క ఇచ్చేది తినడానికి. సుశీల మట్టితో మహాలక్ష్మి బొమ్మను చేసి జిల్లేడు పూలతో ఆకులతో పూజ చేసేది ప్రతిరోజు. అలా పూజ చేసిన తర్వాత సవతి తల్లి ఇచ్చే బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టింది. సుశీలకు వివాహం తర్వాత అత్తగారింటికి ఈ బొమ్మ తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళ కన్నవారు నిరుపేదలైతే అత్తింటి వారికి ఐశ్వర్యం పట్టింది. తండ్రి చనిపోయాడు. విషయం తెలుసుకున్న సుశీల బాధపడింది. సవతి తల్లి సుశీల వద్దకు వెళ్ళి ఏమైనా తీసుకురమ్మని కొడుక్కు చెప్పింది. పుట్టింటి కష్టాలు తెలుసుకున్న సుశీల ఒక కర్ర లోపల దానిలో వరహాలు కూర్చి సవతి తల్లికి ఇమ్మని ఇచ్చింది. సహాయం అంటే ఈ కర్ర ఇచ్చిందేంటి, ఇది నాకెందుకు అని దారిలో వదిలి వెళ్ళిపోయాడు తమ్ముడు. అమ్మకు ఏమీ తేలేదని చెప్పాడు. తన పుట్టింటి పరిస్థితి మారలేదు అని తెలుసుకొని మళ్ళా తమ్ముణ్ణి పిలిపించి చెప్పుల్లో వజ్రాలు పోసి కుట్టించింది. ఆ చెప్పులను బట్టతో చుట్టి పిన్నికి ఇవ్వమని చెప్పింది. మార్గమధ్యలో దాహం కోసం బావిలోకి దిగి నీళ్లు తాగి వచ్చేసరికి మూట మాయమైపోయింది. జరిగింది తల్లికి చెప్పాడు. మూడోసారి కొడుకును పంపింది. గుమ్మడి పండు తెప్పించి లోపల ఖాళీ చేసి దానిని కూడా వరహాలు నిండా కూర్చి తమ్ముడికి ఇచ్చి పంపింది. దారిలో సంధ్యావందనంకు ఆగినప్పుడు అదెవరో తీసుకెళ్లారు. జరిగింది తల్లికి చెప్పగా ఆమె బాధపడింది. కొన్నాళ్ళ తర్వాత సుశీల భర్తకు చెప్పి పుట్టింటికి వెళ్ళిపోయింది. తల్లి పరిస్థితికి సుశీల బాధపడింది. అమ్మా, మనం ఐశ్వర్యం లక్ష్మీ వ్రతం చేసుకుందామా అని ఏర్పాట్లు చేయసాగింది. ఆ రోజు మార్గశిర మాసం మొదటి గురువారం. ఏమీ తినకండి అంది సుశీల. తల్లితో పిల్లలకు చద్దన్నం పెట్టి తాను కొంచెం తింది ఆ తల్లి. దాంతో ఆ వారం వ్రతం సుశీల తాను తల్లితో చేయించలేకపోయిందని తాను మాత్రమే చేసింది. రెండవసారి చేయించాలని అనుకుంది. కానీ పిల్లలకు తలదువ్వుతూ కొంచెం నూనె పెట్టుకుంది ఆమె. విషయం తెలుసుకున్న సుశీల రెండో వారంలో కూడా ఒక్కటే వ్రతం చేసుకుంది. మూడో వారం కూడా పిల్లలకు దువ్వుతూ ఆమె తలదువ్వుకుంది. దాంతో ఆ వారం కూడా వ్రతం సుశీల ఒక్కటే చేసుకుంది.
నాలుగో వారం అమ్మను గోతిలో కూర్చోబెట్టి పని చేసుకుంటూ ఉంది సుశీల. పిల్లలు పారేసిన అరటి తొక్క తినింది. దాంతో ఆ వారం కూడా వాయిదా పడింది. ఇక లాభం లేదని ఐదో వారం సవతి తల్లిని పని పూర్తయ్యే వరకు కొంగున కట్టుకుని తర్వాత స్నానం చేయించి వ్రతం చేసింది. పూర్ణ కుడుములు నైవేద్యం పెట్టింది. కానీ వ్రతం చేసిన లక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఆమెను కారణం అడిగితే, సుశీల, నీవు చిన్నతనంలో నా బొమ్మతో పూజ చేసుకుంటూ ఉంటే నిన్ను ఈమె చీపురుతో కొట్టింది. ఆ విధంగా లక్ష్మీదేవి పలికింది. ఆమెను క్షమించండి అని కోరగా ఇంకొకసారి వ్రతం చేయమని లక్ష్మి అదృశ్యమైపోయింది. తర్వాత సంవత్సరం మార్గశిర మాసంలో మొదటి గురువారం పూజ చేయించింది. ఒకటవ గురువారం పులగం, రెండవ గురువారం అట్లు తిమ్మనం, మూడవ గురువారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నం గారెలు, ఐదవ వారం పూర్ణకుడుములు. ఈ నైవేద్యాలు 5 వారాలు వరుసగా నైవేద్యం పెట్టించి వ్రతం చేయించింది. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులయ్యేవారు మరణాంతరం వైకుంఠం చేరారు. ఈ వ్రతం చేసేవారు భక్తి లోపం లేకుండా చేయాలి. మట్టితో చేసిన లక్ష్మీ విగ్రహం పూజించిన సుశీలకు అంతులేని ఐశ్వర్యం వరించింది. ఆమె పెళ్ళి అయిన వెంటనే సుశీలతో పాటు ఐశ్వర్యం వెళ్ళిపోయింది. ఇక్కడ అమ్మవారు తనను బంగారు విగ్రహంతో పూజించారా చేశారా, లేక వెండి విగ్రహం లేదా ఇత్తడి విగ్రహం, పంచలోహ విగ్రహాలతో పూజ చేయాలని కోరలేదు. భక్తితో మట్టి విగ్రహానికి పూజ చేసినా కూడా ఆమె సంతోషపడుతుంది. ఆ కోనేటి రాయుడు తొండమాన్ చక్రవర్తి చేసిన బంగారు తులసీ దళాల కంటే భీముడు పూజించిన మట్టి తులసీ దళాల పూజకి కరిగిపోయి ఆయనను సశరీరంగా వైకుంఠ ప్రవేశం కల్పించారు అని వెంకటాచల మహత్యంలో చెప్పబడింది. ఈ మార్గశిర మాసం వ్రతాన్ని వీలైనంత కాలం చేసుకొని అమ్మ కృపకు పాత్రులు కండి.